జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి నుంచి. కాశీలో వినాయకుల యాత్ర, కాశీలో చప్పన్ గణపతుల యాత్ర అనగా కాశీలో యాభై ఆరు మహాగణపతుల దివ్య దర్శనం. అనగా కాశీని దేవతలు గణపతి సహాయంతో తొమ్మిది ఆవరణలుగా విభజించారు. అనగా తొమ్మిది ప్రహరీ గోడలు. అయితే ఈ తొమ్మిది ప్రహరీ గోడలను ప్రహరీ గోడలను సంస్కృతంలో ఆవరణ అంటారు. అయితే కాశీ ఏడు ఆవరణలలోనే పూర్తిగా ఉంది. ఒక ఆవరణకు నాలుగు దిక్కులు, నాలుగు మూలలు, మొత్తం ఎనిమిది. అలా ఏడు ఆవరణలలో ఏడు ఇంటూ ఎనిమిది యాభై ఆరు. అనగా ప్రతి ఒక్క దిక్కుకు ఒక్క మూలకు ఒక వినాయకుడు రక్ష కవచంలా కూర్చొని కాశీలోని కి వచ్చేవారిని రక్షించడం, శిక్షించడం చేయుచున్నాడు. ఇవే కాకుండా ఇంకా చాలా చాలా మహా గొప్ప గొప్ప వినాయకులు కాశీలో రెండు వందల యాభై ఆరు వినాయకులుగా ఉన్నారు. కాశీలో అతి గొప్ప గొప్ప వివిధ దైవ కార్యక్రమాలను చేయుచు ఉన్నటువంటి మహాగణపతులు యాభై ఆరు మహాగణపతులు, ద్వాదశ ద్వార గణపతులు, ఏకాదశ రుద్ర గణపతులు, దశ మహావిద్య గణపతులు, నవగ్రహ గణపతులు, అష్టప్రధాన గణపతులు, అష్టదిక్కుల గణపతులు, సప్త మోక్ష ప్రదాత గణపతులు, అరిషడ్వర్గము ఆధిపత్య గణపతులు, పంచామృత గణపతులు, చతుర్థి వినాయకులు, త్రిభువన గణపతులు, ద్వంద్వ గణపతులు, ఏకం మహాగణపతి మరియు ఇలా ఇంకా సూక్ష్మ జ్ఞానదాత సూక్ష్మ జ్ఞానదాత మహాగణపతులు ఇలా కాశీలో ఎన్నో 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 గణపతులు కాశీలో ఉన్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే కాశీ మొత్తాన్ని మనం ఆకారంగా చూసుకున్నట్లయితే గణపతి గంగ ఒడ్డున కూర్చొని ఉంటే ఆయన పొట్ట పెరగడం తరగడం గంగమ్మలా కనిపిస్తుంది. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి నుంచి.